ఈరోజు రెసిపీ కట్టె పొంగలి. అంటే ఈ కట్టె పొంగలి నవరాత్రుల్లోని దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా చేస్తారు. ఈ కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ నవరాత్రులలో మొదటి రోజు కట్టె పొంగలి. ఈ కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఈ కట్టె పొంగలి చాలా టేస్టీగా ఉండాలంటే మనం దొడ్డు బియ్యం మాత్రమే తీసుకోవాలి, లేదా మనం ఇంట్లో తినే బియ్యం తీసుకోవచ్చు. నేను ఇంట్లో తినే బియ్యం తీసుకుంటున్నాను. దీనికి సమానంగా 1 కప్పు బియ్యము, 1 కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్ల కాజులు, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, 4 పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇంగువ, ఉప్పు, నెయ్యి, ఇవన్నీ దీనికి కావలసిన వస్తువులు. ఈ అన్నము చాలా టేస్టీ టేస్టీగా సూపర్గా రెడీ అవుతుంది. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని నేను దీంట్లోనే ఈ మొత్తం ప్రాసెస్ని దీంట్లోనే చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే తొందరగా కావాలంటే కుక్కర్లో చేసుకుంటే చాలా బెస్ట్. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కొంచెం వేడిగానే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను మిరియాలు వేస్తున్నాను. ఈ మిరియాలు చిటపటలాడంగానే దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నాను. మళ్ళీ దీంట్లోనే పచ్చిమిర్చి వేసి కొంచెం వేయించాలి. కొద్దిగా వేగంగానే అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ అల్లం మాత్రమే ప్రిఫర్ చేయండి. ఇది ఎవరిష్టం వాళ్ళది. నేను దీన్ని అల్లం ఎల్లిగడ్డతోనే చేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు పెసరపప్పు వేసి రోస్ట్ చేస్తున్నాను. కొద్దిగా ఒక 3-4 నిమిషాలు దీన్ని పెసరపప్పును వేయించుకోవాలా. బాగా గమగమ వాసన వచ్చే వరకు వేయించుకోవాలా. ఈ కొంచెం వేగంగానే దీంట్లోనే నేను కాజులు కూడా వేస్తున్నాను. ఈ కాజులు కూడా కొంచెం వేయించుకోవాలా. ఈ వేయించుకున్న పెసరపప్పులనే నేను 1 కప్పుకి 3 కప్పుల నీళ్ళతోని నీళ్లు పోసి దీంట్లోనే బియ్యం కడిగి పెట్టుకున్నాను. మొదలు పెసరపప్పు దీంట్లో వేసే ముందే బియ్యం కడిగి పెట్టుకున్నాను. బియ్యము ఒక 2-3 నిమిషాలు నానితే సరిపోతుంది, లేదా ఒక 10 నిమిషాలు. ఇంగువ వేసుకోవాలి. ఇంగువతోని చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంగువ వేసుకొని ఇంకా 2 నిమిషాలు కలుపుకొని దీంట్లో వాటర్ వేసేసుకోవాలి. ఈ పప్పు ఆల్రెడీ వేగిపోయింది. కొంచెం స్మెల్ వస్తే సూపర్గా ఉంటుంది. స్మెల్ వచ్చే వరకు వేయించుకొని చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వాటర్ వేసి దీన్ని దీంట్లోనే ఉడికిస్తాను. మనకు ఎక్కువ ఈ కట్టె పొంగలి వైష్ణవ దేవాలయాల ప్రసాదంగా పెడతా ఉంటారు గుళ్ళల్లో. మనము దద్దోజనము, పులిహోర ఇంకా ప్రసాదం పెడుతుంటారు. మిరియాల అంటే పొంగలి, కట్టె పొంగలి. దీనికి తగినన్ని 6 కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను.
దీన్ని కుక్కర్లో ఉడికించుకుంటే తొందరగా అయిపోతుంది. ప్యాన్లోనేమో ఒక 15 నిమిషాలు పడుతుంది, దీంట్లో ఒక 5 నిమిషాలల్లా అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ మాత్రం దీన్ని నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి ఒక 5 నిమిషాలు నానిన బియ్యంని దీంట్లో వేసేస్తున్నాను. ఇది దేవాలయాల ప్రసాదంగా పెడతారు కాబట్టి మనకు చాలా ఇట్లా నోరూరుతూ ఉంటుంది. చాలాసార్లు మేము బయట కూడా ఇది తిన్నాము. చిన్న పిల్లలకైనా ఇది బలమైన ఫుడ్, పెద్దవాళ్ళకైనా ఈజీగా సింపుల్గా అరిగేటటువంటి పొంగల్ ఇది. ఎక్కువ మంది ఈ మధ్య బ్రేక్ఫాస్ట్గా మార్నింగ్ కూడా తింటారు. నైట్ ఫుడ్ ఏంటంటే ఇదే ఫుడ్ తింటుంటారు ఎక్కువ, పెసరపప్పు అన్నము. కొందరైతే కిచిడీలాగా చేస్తుంటారు కూరగాయలు అనేసి. ఇది కూరగాయలు వేసే కిచిడి కాదు, పొంగల్. ఇది దేవునికి నైవేద్యంగా పెట్టేటటువంటి పొంగల్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా తక్కువ టైంలో మనం చేసుకునేటటువంటి ఫుడ్ ఇది. ఈ కుక్కర్కి ఒక 4-5 విజిల్లు తీసి స్టీమ్ పోయిన తర్వాత మనము ఈ అన్నంని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీ టేస్టీగా డెలీషియస్గా నోరు ఊరే విధంగా ఈ అన్నం ఉంటుంది. దేవాలయాలల్లో ప్రసాదంగా పెడతా ఉంటారు. దుర్గా నవరాత్రులల్లో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా నేను పెడుతున్నాను. దీన్ని కట్ట పొంగలి అని కూడా అంటారు, పొంగల్ అని కూడా అంటారు. ఇది తమిళనాడులో చాలా ఫేమస్, ఆంధ్రాలో కూడా చాలా ఫేమస్. ఇప్పుడు మన దగ్గర కూడా ఎప్పటి నుంచో ఇది మన పద్ధతిలో నడుస్తుంది. ఎక్కువగా ఇష్టపడేటటువంటి ఫుడ్. నా రెసిపీస్ ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ సిటీ నుంచి నా వీడియో చూస్తున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఒకవేళ మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని నేను ఇప్పుడు ప్రసాదంగా దేవునికి నైవేద్యంగా పెడుతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం వరకు కూడా మనము ఈ అన్నము తినొచ్చు. పొద్దున్నే అని కాదు, పొద్దున్న చేసిన అన్నంని సాయంత్రం వరకు తినొచ్చు. ఇష్టం ఉంటే కొంచెం వేడివేడి నెయ్యి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్గా డెలిషియస్గా ఉంటుంది.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఇవి మీకు నోటిఫికేషన్స్ ముందుగానే వస్తాయి. మీరు ముందుగానే నా ఛానల్ చూడవచ్చు. Thank you for watching my channel. Thank you very much.